శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయానికి వస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీరు అంతేం బాగాలేదని చెప్పేసి TDP ప్రభుత్వాలు అంటున్నాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాను. ధన్యవాదాలు.
ప్రతిపక్ష తీరు, ప్రతిపక్ష హోదా అని చెప్పేసి అవి మనం అడుక్కుంటే వచ్చేది కాదండి, సంపాదించుకోవాలి. అవి ప్రతిపక్ష హోదా అనేది సం ఎలా సంపాదించుకోవాలంటే ఎవరైతే అధికార పార్టీలో ఉన్నారో వాళ్ళని క్వశ్చన్స్ చేయాలి. ఇప్పుడు నేను సామాన్య ప్రజానికాన్ని, నేను ఓటర్నే అయినా కూడా నేను చేయగలిగింది ఏంటిది? బురద చల్లడం మాత్రమే. ప్రతిపక్షాలు నిలబడాలంటే బురద కాదు, తన దగ్గర ప్రూఫ్స్ ఉండాలి. ప్రూఫ్స్ ఉండి అడగాలి. అడిగితే దానికి ప్రతిపక్ష హోదా అని చెప్పేసి ఇస్తారు. ఇప్పుడు నాలా అంటే ఇప్పుడు నాలానే వాళ్ళు అది చేయలేరు, వీళ్ళు ఇది చేయలేరు, ఆయన ఎక్కడ పోయి బుగ్గలు గెలుతున్నాడు, ఆయన ఇది తింటున్నాడంట అది తింటున్నాడంట, నార్మల్గా చెప్పే మాటలు చెప్తే ఎక్కడి నుంచి నడుస్తుంది? ప్రతిపక్ష హోదా అనేది సంపాదించుకోవాలి, అది ఒకటి ఇస్తే వచ్చేది కాదు. ఇప్పుడు ఇదే మాట Pawan Kalyan ఇప్పుడు ఎక్కడనో చెప్పాడండి, నువ్వు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకుంటావు అని చెప్పి. అదే ప్రశ్న పోయి అసెంబ్లీలో అడుగు, అక్కడ నీకు జవాబు వస్తుంది కదా. అసెంబ్లీకి నువ్వు వెళ్ళవు, ఎక్కడనో చెప్తే ఏం లాభం? సరే, అది పర్సనల్ విషయం, పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు, కానీ ఏదో ఒకటి అడగడం అయితే నేర్చుకో. అది ఎక్కడ అడగాలి? దానికి ఒక స్టేజ్ అనేది ఉండాలి. స్టేజ్ అనేది లేకుండా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడితే నీకు ప్రతిపక్ష హోదా ఎవరు ఇస్తారు?
రైట్. ఇంకొకటి విషయం చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు తల్లిని పట్టించుకోవట్లేదు, తల్లి దగ్గరికి వచ్చినా కూడా ఏదో చూసి చూడనట్టు దూరంగా ఉంటున్నారని చెప్పేసి కూడా అంటున్నారు.
నిజానికి చెప్పాల్సింది ఏంటంటే ఎక్స్ సీఎం అనే బదులు నీచాతి నీచ దరిద్రుడు అని చెప్పేసి అనొచ్చండి. ఇప్పుడు తల్లి ఏం చేసింది నీకు? ఆయన భర్త పార్టీ అనేది నీకు మొత్తం అప్పచెప్పేసింది. నువ్వే కింగ్ రా, నువ్వే చూసుకో మొత్తం అని చెప్పి వదిలేసింది. తను ఖాళీగా అడిగింది ఏంటిది? తన తండ్రి సమాధి దగ్గరకు వచ్చినప్పుడు కౌలించుకుందామని చెప్పి దగ్గరకు వచ్చింది. ఆ కౌలించడానికి వచ్చినప్పుడు కనీసం వద్దులే అని చెప్పి బాగున్నావు అమ్మ అని చెప్పి ఇలా పట్టుకొని అడిగినా కూడా అదొక మర్యాద అయ్యేది. నీకు ఎంత కోపం ఉన్నా కూడా ఎక్స్ సీఎం అన్నప్పుడు ఈ మాత్రం జ్ఞానం లేకపోతే, నువ్వు నీ తల్లినే చూసుకోకపోతే రేపు పొద్దున్న నువ్వు ప్రజల్ని ఎందుకు ఏం చూసుకుంటావు? ఇంకా అందులో ఇంకో స్టంట్ ఏంటిదంటే సరిగా గుడ్డలు కూడా లేని అబ్బాయిని ఎత్తుకొని బుగ్గలకి వెళ్ళడం అవసరమా నీకు అదేమన్నా? ఇప్పుడు నీ తల్లిని పట్టించుకున్నప్పుడు నువ్వు ఎవరిని పట్టించుకుంటే ఏం లాభం? అది పబ్లిసిటీ స్టంట్ కదా. పబ్లిసిటీ స్టంట్ అనేది ఎంత చేసినా కూడా పబ్లిక్ అనేది తెలీదా? తల్లినే పట్టించుకున్నాడు, నిన్ను నన్ను ఏం పట్టించుకుంటాడు అని చెప్పి అనుకోరు. ఇప్పుడు నువ్వు గెలిచిన నియోజకవర్గమే రేపు పొద్దున్న తూ అని చెప్పి ఉంచదా? ఏం ఆలోచన అది? ఒక రాజకీయ నాయకుడు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి అడుక్కుంటావు, ఎక్స్ సీఎంవి, నీకు ఎంత మెచ్యూరిటీ ఉండాలి?
YCP శ్రేణులు ఏంటంటే దీన్ని ఓన్లీ ఒక బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఇదంతా అబద్ధ ప్రచారం అని చెప్పి కూడా అంటున్నారు. దాన్ని ఎలా చూడాలి?
భయ్యా, ఇప్పుడు ఏఐ అని చెప్పేసి వచ్చింది. ఏఐ వచ్చాక వీడియో కాదు, నువ్వు ఆడియో పెట్టినా కూడా దాన్ని క్లియర్గా తీసి పక్కన పెట్టేస్తుంది. సెకండ్స్ సెకండ్స్ అంతే, అప్లోడ్ చేసిన సెకండ్స్లోనే, అంటే మొత్తం మినిట్ కూడా తీసుకుంటలేదు అది, మినిట్లో లోపలనే అది చెప్పేసింది ఇది ఫేక్ అని చెప్పేసి. అటువంటిది మొత్తం వీడియోలు వచ్చిన తర్వాత కూడా బురద చల్లే వ్యవహారం అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారంటే అది వాళ్ళ ఇన్మెచ్యూరిటీ తనం అన్నట్టు అంతే ఇది.
చివరిగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాలి అంటే మీరు ఒక సామాన్య మానవుడిగా ఏం చెప్తారు?
భయ్యా, ఏదైనా కానీ ఎవరైనా కానీ కోరుకునేది ఒకటే, రాష్ట్ర ఫస్ట్ నా ఊరు బాగుపడాలి, నా మండలం బాగుపడాలి, నా జిల్లా బాగుపడాలి, నా రాష్ట్రం బాగుపడాలి. ఇప్పుడు నువ్వు నీ నియోజకవర్గాన్ని చూసుకోకపోతే రేపు పొద్దున్న నువ్వు సీఎం అయిన తర్వాత నా ఊరిని ఎలా చూస్తావు, నా ప్రజల్ని ఎలా చూస్తావు, అసలు నన్ను ఎలా చూస్తావు నువ్వు? నేను ఎలా నమ్మాలి నిన్ను? నువ్వు నీ తల్లినే చూసుకుంటలేవు, నిన్ను నమ్మి ఎలా ఓటేయాలి? ఈ మాత్రం నీకు అర్థం కాకపోతే ఇంకా రేపు పొద్దున ఎంత పెద్దోడు వచ్చి ఏం చెప్పినా కూడా వేస్ట్ అది. మీరు ఒక పార్టీకి లీడరు, ఎక్స్ సీఎం, మీకంటూ ఒక హుందాతనం ఉంది, మీకు ప్రజల్లో ఒక విలువ ఉంది. ఆ విలువను మీరు కాపాడుకుంటూ పోవాలి. మీకు అమ్మగారు నచ్చారు, నచ్చకపోయినా కనీసం బయటకు వచ్చినప్పుడైనా తను అంత నాలుగు అడుగులు వేసి నీ ముందుకు వచ్చింది, తనేం నువ్వు తన దగ్గరికి వెళ్ళలేదు. నాలుగు అడుగులు వేసినప్పుడు ఒక్క అడుగు ఒక్క అడుగు వేసి బాగున్నామని చెప్పి అడుగు, కౌగులించుకోకు, అది కూడా మేము సంతోషిస్తాం కదా. చలో తల్లిని మాట్లాడించడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు కాకపోతే ఇంకో రెండేళ్ళకైనా తల్లిని దగ్గర చేసుకుంటాడు. తల్లిది ఈ పార్టీ కదా నీ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఆమె కావాలనుకుంటే ఆ పార్టీని తీసుకోలేదా? తన చేతిలో తీసుకుంటే ఇది నా నా భర్త పార్టీ అని చెప్పేసి సగం విడిపోయింది అనుకో, అప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఆల్రెడీ షర్మిల గారు బయటికి వెళ్ళిపోయినారు, బయటికి వెళ్ళిపోయి వేరే పార్టీ పెట్టారు, ఓట్లు చీరాయా లేదా? ఆ మాత్రం జ్ఞానం లేకపోతే ఎలా? ఎక్స్ సీఎం అన్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మహా అంటే ఎంత, ఇంకా మూడు మూడేళ్ళు అనుకున్నట్టు ఎలక్షన్స్ అనేవి. మూడేళ్ళలో మీరు ఏం చేయగలుగుతారు పోటీ చేయాలనుకుంటే? తల్లిని భా తల్లిని తల్లిగా భావించి దగ్గర రాని అన్నాడు, రేపు పొద్దున్న ప్రజలు ఎవరు రానిస్తారు? ఇంక ఇంకోటి కొత్త విన్నా, అది నియోజకవర్గంలో ఏదో విఐపి పాస్లు అని పెట్టినట్ట. విఐపి పాస్లు ఏంటయ్యా స్వామి, నువ్వు నువ్వు ఎమ్మెల్యేవి అంతే, ఇప్పుడు సీఎం కూడా కాదు. దేవుడికి విఐపి పాసులు పెడితేనే చాలామంది తూతూ అని చెప్పి ఉంచుతున్నారు. అరే దేవుడి దగ్గరకు వస్తున్నప్పుడు ప్రజలందరినీ ఒకే రకంగా చూడాలా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే కొంతమంది కుదురుతలేదు, విఐపి పాసులు తీసుకుంటున్నారు, దానివల్ల గుడికి లేక చర్చికు ఇంకెక్కడ ఎక్కడో డబ్బులు వస్తున్నాయని చెప్పేసి అది వేరే విషయం. నీ దగ్గరకు విఐపి పాసులు ఏంటి? నీ కార్యకర్తలు నీ దగ్గర రావాలంటే, నీ నియోజకవర్గం ప్రజలు నీకు చెప్పాలనుకుంటే దానికి పెట్టడం ఏంటయ్యా నీ విఐపి పాసులు అని చెప్పేసి? నువ్వు నెక్స్ట్ సీఎంగా పోటీ చేయాలనుకుంటున్నావా లేక మొత్తం సన్యాసులతో కలవద్దాం కలుద్దామని చెప్పేసి అనుకుంటున్నావా? అసలు ఏ మీకు ఏదన్నా చెప్పాలని కూడా మాకు రావట్లేదు, మీ చేసే పనులు ఆ రకంగా ఉన్నాయి అన్నాడు.